షుగర్ ఉన్నవాళ్లు టీ, కాఫీ తీసుకోవచ్చా లేదా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అదేంటి సింపుల్ క్వశ్చనే కదా అని అనుకుంటారు, కానీ చాలా మంది షుగర్ వచ్చాక డౌట్స్ ఉంటాయి. టీ, కాఫీ తీసుకోవచ్చా అని ఓపీలో చాలా మంది అడుగుతారు. అయితే తీసుకోవచ్చండి, టీ, కాఫీ తీసుకోవచ్చు, కానీ కొన్ని చేంజెస్ చేసుకోవాలి. ఏంటంటే ఈ టీలో మాత్రం మీరు గ్రీన్ టీ తీసుకోవచ్చు, బ్లాక్ టీ తీసుకోవచ్చు, ఇప్పుడు మిల్క్తో ప్రిపేర్ చేసిన టీ కూడా తీసుకోవచ్చు. మిల్క్ ఏంటంటే టోన్డ్ మిల్క్ అలా తీసుకోవాలి. ఈ క్రీమ్ మిల్క్లో ఏంటంటే కొంచెం క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి, అందుకోసమే టోన్డ్ మిల్క్తో చేసిన టీ అలా తీసుకోవచ్చు. అండ్ కాఫీలో ఏంటంటే కాఫీలో కూడా బ్లాక్ కాఫీ తీసుకోవచ్చు, అండ్ మిల్క్తో ప్రిపేర్ చేసిన కాఫీ కూడా తీసుకోవచ్చు. ఇదే లో ఫ్యాట్ మిల్క్ అంటే క్రీమ్ తక్కువ ఉన్నది తీసుకోవచ్చు. వీటన్నిటిలో షుగర్ మాత్రం అవాయిడ్ చేయాలి. అండ్ ఈ కాఫీ టీలు కూడా వన్స్ యా ట్వైస్ అలా తీసుకోవచ్చు. మరి చాలా మంది షుగర్ ఫ్రీ ఏమైనా వాడొచ్చా అంటే WHO guidelines ప్రకారం ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అన్ని రికమెండ్ చేయరు. సో ఎప్పుడన్నా అవసరం పడితే ఈ స్టీవియా అనేది వాడొచ్చు. రెగ్యులర్ యూసేజ్ అయితే కాదు, అకేషనల్గా వాడొచ్చు. లేదు మరి షుగర్ వేసుకోవచ్చా, నేను కొంచెం కొంచెం షుగర్ వేసుకుంటా, నాకు దానివల్ల షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, షుగర్ కూడా ఏం పెరుగుతలేదు అంటే కొంచెం లైట్గా వాడొచ్చు, నో ప్రాబ్లం. మీకు కూడా ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కింద కామెంట్ చేయండి. Thank you.